హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సమ్మర్ అయితే వచ్చేసింది కదా, అందరికీ కూడా చల్లచల్లగా ఏమన్నా తాగాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు కూల్ డ్రింక్స్ అయితే అస్సలు తాగకూడదు. అందుకోసం అయితే ఇంట్లోనే మంచి ఎనర్జీ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మూడు అరటిపళ్ళు ఇలా తొక్కలు తీసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ అరటిపళ్ళు మీ ఇష్టం, ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా పర్లేదు. నేనైతే ఒక మూడు అరటిపళ్ళు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. నెక్స్ట్ కొబ్బరి చెక్క ఒక చెక్క ఉంటే సరిపోతుంది. ఇలా తురమాలి. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ అయితే ఏమి ఉండదు, ఇలా తురిమితేనే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు లస్సీలో చూడండి ఇలాగే తురిమిసి వేస్తారు, ఇది కూడా అలానే. ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అందులోనైతే ఒక కప్పు పంచదార అయితే వేసాను. మీరు పాలకు తగ్గట్టుగా అయితే పంచదార అయితే యాడ్ చేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటిపళ్ళు, కొబ్బరి తురుము ఇవన్నీ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఏంటంటే నార్మల్గా పాలు తాగడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా సమ్మర్లోనైతే ఇలా జ్యూస్లా చేసేస్తే చాలా ఇష్టంగా తాగుతారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తాగుతారు. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులోనే కొంచెం జీడిపప్పు అయితే తీసుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే కిస్మిస్ లేదు. నేనైతే ఖర్జూరం తురుము అయితే వేసాను. ఇలా పిక్కలు తీసి డ్రై ఫ్రూట్స్ ఏమన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. కాజు కిస్మిస్ వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఖర్జూరం వేయడం వల్ల ఏంటంటే పాల్లోని చాలా టేస్టీగా ఉంటుంది. అది నానుతుంది కదా, నానడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత అయితే చూసారా బాగా నానింది ఖర్జూరం ఇవన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దాని తాలూకా ఫ్లేవర్ అంతా కూడా దిగుతుంది. దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా పాలు తాగే కంటే ఇలా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా చేసుకోండి, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. ఈ హెల్తీ డ్రింక్ ప్రిపేర్ చేయడానికి just ten to fifteen minutes ఉంటే చాలు, అంతకు మించి అయితే ఏం అవసరం లేదు. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.